Welcome to War Stories. ఎవరికీ తెలియని నిఘా నేత్రం ఆ సంస్థ. అది చేసే పనులన్నీ రహస్యమే. నిత్యం ఇండియాను కాపు కాచుకుని కాపాడుతున్న థర్డ్ I. ఓ రకంగా చెప్పాలంటే నిగూఢంగా ఉన్న రక్షణ కవచం. శత్రు దేశాలైనా ఉగ్ర సంస్థలైనా దాడి చేయాలి అనే ఆలోచన చేస్తే చాలు, ఆ సంస్థకు ఉప్పందుతుంది. వెంటనే ఇంటెలిజెన్స్ సహా అన్ని సంస్థల్ని అలర్ట్ చేస్తుంది. రహస్యంగా రక్షణ కల్పిస్తున్న ఆ సంస్థ ఏది? ఇవాల్టి వార్ ఫోకస్లో చూద్దాం. చుట్టుపక్కల అన్ని శత్రు దేశాలే, ఎప్పుడెప్పుడు దాడి చేద్దామని ఎదురు చూస్తున్న కంట్రీసే. మరోవైపు ఉగ్రవాదం, నిత్యం సరిహద్దుల వెంబడి ముష్కర మూకల చొరబాట్లు. ఈ క్రమంలో దేశ అంతర్గత భద్రతతో పాటు బయట నుంచి వచ్చే ముప్పును సైతం ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీనికి పటిష్టమైన నిఘా వ్యవస్థ అవసరం. అదే పనిచేస్తోంది మన రీసెర్చ్ అనాలిసిస్ వింగ్. మరి మన రా పనితీరు ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం.
దేశానికి జాతీయ భద్రత, అంతర్గత భద్రత ఎంత అవసరమో విదేశాల నుంచి వచ్చే ముప్పును కూడా గుర్తించాల్సిన అవసరం అంతే ఉంటుంది. అందుకోసమే ప్రతి దేశం గూఢచార సంస్థలను సొంతంగా ఏర్పాటు చేసుకుంటాయి. ఇందులో భాగంగా ఇండియా సైతం ప్రత్యేకంగా విదేశీ గూఢచార సంస్థను ఏర్పాటు చేసుకుంది. అదే రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ రా. దీని ఏర్పాటుకు కీలకమైన కారణాలున్నాయి. రా 1968 సెప్టెంబర్లో ఏర్పాటైంది. ఈ సంస్థను ఏర్పాటు చేయడానికి నిర్దిష్టమైన కారణాలున్నాయి. అప్పట్లో విదేశీ గూఢచర్యం వైఫల్యమే దీని ఏర్పాటుకు ప్రధాన కారణాల్లో ఒకటి. 1962 చైనాతో జరిగిన యుద్ధంలో భారత గూఢచార వ్యవస్థ సరిగా పనిచేయలేదని గుర్తించారు. విదేశీ గూఢచార సమాచారాన్ని సేకరించడంలో అప్పటి ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ అసమర్థతను ఇది స్పష్టం చేసింది. కానీ దీనిపై అప్పట్లో సర్కార్ సీరియస్గా దృష్టి సారించలేదు. ఆ తర్వాత 1965లో పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలోనూ ఇంటెలిజెన్స్ వైఫల్యం కొట్టొచ్చినట్టు కనిపించింది. దీంతో విదేశీ గూఢచర్య సంస్థను ఏర్పాటు చేయాలని నాటి నెహ్రూ సర్కార్ నిర్ణయించింది. ఫలితంగా 1966 చివరి నాటికి ఒక ప్రత్యేక విదేశీ గూఢచార సంస్థ ఏర్పాటుకు స్పష్టమైన ప్రణాళికలు రూపొందాయి. అన్ని తర్జన భర్జన పూర్తయిన తర్వాత 1968 సెప్టెంబర్లో ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి వేరు చేసి రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ రాను ఒక స్వతంత్ర సంస్థగా ఏర్పాటు చేశారు. దీనికి అప్పట్లో ఇంటెలిజెన్స్ బ్యూరో డిప్యూటీ డైరెక్టర్గా ఉన్న రామేశ్వర్నాథ్ ఖావ్ సంస్థ ఏర్పాటుకు సంబంధించిన బ్లూ ప్రింట్ను ప్రధానికి అందించారు. ఫలితంగా రా తొలి చీఫ్గా ఆయన్నే నియమించారు. విదేశాల నుంచి భారతదేశానికి కలిగే ముప్పులను పసిగట్టడం, ఇందులో భాగంగా గూఢచర్యం చేసి కీలక సమాచారాన్ని సేకరించడం, దేశీయ నిఘా సంస్థలతో ఆ సమాచారాన్ని పంచుకోవడం రా ప్రధాన కర్తవ్యం. ఇది ఏజెన్సీ కాదు, ప్రత్యేకమైన హోదా ఉన్న సంస్థ. అందుకే దీన్ని ఏజెన్సీగా కాకుండా ఒక వింగ్గా వ్యవహరిస్తారు. ఈ సంస్థ ప్రధాన కార్యాలయం ఢిల్లీలో ఉంది. రా నేరుగా ప్రధానమంత్రి పర్యవేక్షణలో పనిచేస్తుంది. ఇక రా ఆపరేషన్స్ చాలా సీక్రెట్గా ఉంటాయి. కాబట్టి ఆ సంస్థ సిబ్బంది, అధికారులు చేసే పనులు బయట వారికి ఎవ్వరికీ తెలియవు. చాలా వరకు రా సాధించిన విజయాల గురించి బహిరంగంగా సమాచారం అందుబాటులో ఉండదంటే సంస్థ ఎంత పగడ్బందీగా పనిచేస్తుందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఆ సంస్థ కార్యకలాపాలు సీక్రెట్గా ఉన్నప్పటికీ కొన్ని కీలకమైన సందర్భాలలో దాని అద్భుతమైన విజయాలు భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాయి. 1971లో బంగ్లాదేశ్ సృష్టి నుంచి అణు కార్యక్రమం భద్రత వరకు, ఉగ్రవాద నిరోధక కార్యకలాపాల నుంచి వ్యూహాత్మక ప్రయోజనాల పరిరక్షణ వరకు రా భారతదేశానికి ఒక కీర్తి కిరీటంగా నిలుస్తుంది అనడంలో ఆశ్చర్యం లేదు. రా సాధించిన విజయాలను ఒకసారి చూస్తే వాటిలో ముఖ్యంగా చెప్పుకోదగిన విజయాలలో ఒకటి 1971లో బంగ్లాదేశ్ విముక్తి. ఈ యుద్ధంలో సీక్రెట్ వింగ్ కీలక పాత్ర పోషించింది. నాటి ప్రధాని ఇందిరాగాంధీ ఆదేశాల మేరకు రా తూర్పు పాకిస్తాన్లోని ముక్తిబాహిని గెరిల్లాలకు విస్తృతమైన శిక్షణ, ఆయుధాలతో పాటు నిఘా సమాచారాన్ని అందించింది. ముక్తిబాహిని స్థానిక ప్రతిఘటనను బలోపేతం చేయడంలో రా నిరంతర కృషి భారత సైన్యం విజయానికి మార్గం సుగమం చేసింది. ఇది ఒక కొత్త దేశం ఆవిర్భావానికి దారితీసింది. 1975లో హిమాలయ రాజ్యమైన సిక్కింను భారతదేశంలో విలీనం చేయడంలో రా నిశ్శబ్ద పాత్ర కీలకమైందిగా చెప్పొచ్చు. సిక్కిం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా రా చేసిన దౌత్యం, నిఘా కార్యకలాపాలు ఈ చారిత్రక విలీనాన్ని సులభతరం చేశాయి. అటు 1974, 1998లో పోఖ్రాన్ అణు పరీక్షల సమయంలో, ఆ తర్వాత కూడా ఇతర దేశాల గూఢచార సంస్థల నిఘా నుంచి భారత అణు రహస్యాలను కాపాడడంలో రా సామర్థ్యం అసాధారణమైంది. భారత అణు సదుపాయాలపై విదేశీ నిఘా ప్రయత్నాలను విజయవంతంగా ఢీకొట్టిందనడంలో ఎలాంటి సందేహం లేదు. భారత్కు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం నుంచి తీవ్రమైన ముప్పు పొంచి ఉంది. జిహాద్ అంటూ ఉగ్రవాదులు భారత గడ్డపై దాడులు చేసేందుకు ఎప్పటికప్పుడు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. దీన్ని నిరోధించేందుకు, ఉగ్ర చర్యలకు ముందుగానే పసిగట్టేందుకు రా తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఇప్పటికే దేశీయ, అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థల కార్యకలాపాలను పసిగట్టి వాటిని నిరోధించడంలో రా అనేక విజయాలు సాధించింది. అంతర్జాతీయ తీవ్రవాద నెట్వర్క్ల గురించి కీలకమైన సమాచారాన్ని సేకరించింది. పశ్చిమ దేశాలతో సహా ఇతర దేశాల గూఢచార సంస్థలతో ఆ సమాచారాన్ని పంచుకోవడం ద్వారా ప్రపంచ తీవ్రవాద వ్యతిరేక పోరాటంలో భారత్ స్థానాన్ని బలోపేతం చేసిందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఉగ్రవాదం మాత్రమే కాదు, పక్కలో బల్లెంలా ఉన్న పాకిస్తాన్ నుంచి కూడా ఎదురయ్యే ముప్పులను రా ముందుగానే పసిగట్టింది. అది 1999లో జరిగిన కార్గిల్ యుద్ధానికి సంబంధించిన విషయం కావచ్చు, 2019లో ఇండియాలో చేపట్టిన బాలాకోట్ వైమానిక దాడి కావచ్చు. ఈ రెండింటిలో కీలకమైన నిఘా సమాచారాన్ని అందించడంలో రా కీలక పాత్ర పోషించింది. శత్రువుల కదలికలు, బలగాల మోహరింపు, వ్యూహాలకు సంబంధించిన సమాచారం భారత సైన్యానికి ప్రతిఘటనకు ప్రణాళిక రూపొందించడానికి సహాయపడింది. పుల్వామా దాడికి ప్రతీకారంగా జరిగిన బాలాకోట్ దాడిలో పాకిస్తాన్లోని జైషే మహమ్మద్ ఉగ్రవాద శిబిరాలపై ఖచ్చితమైన దాడి చేయడానికి అవసరమైన నిఘా సమాచారాన్ని రా అందించింది. రా కార్యకలాపాలు ఎప్పుడూ తెర వెనుకనే ఉంటాయి. కానీ దేశ భద్రత, వ్యూహాత్మక ప్రయోజనాలను కాపాడడంలో దాని పాత్ర మాత్రం అద్వితీయం. దీని విజయాలు భారతదేశాన్ని ప్రపంచ శక్తిగా నిలబెట్టడంలో గణనీయంగా దోహదపడ్డాయి. జాతీయ భద్రత కోసం రా మిగతా ఇంటెలిజెన్స్ ఏజెన్సీలతో కలిసి సమన్వయం చేసుకుని పనిచేస్తోంది. రా సేకరించిన సమాచారం దేశీయ భద్రతా సంస్థలకు, ముఖ్యంగా intelligence bureau, IB, NIA, military ఇంటెలిజెన్స్కి అందిస్తుంది. కొన్నిసార్లు ఈ సంస్థలతో కలిసి నేరుగా ఉమ్మడి ఆపరేషన్లను కూడా రా చేస్తుంది. ఉగ్రవాద సంస్థలను మట్టుబెట్టడంలో కీలక పాత్ర పోషిస్తుంది. 2021లో ఐసిస్ మాడ్యూల్ను ఛేదించడంలో ఎన్ఐఏ, ఐబీ, రా సంయుక్తంగా పనిచేయడమే ఇందుకు నిదర్శనం. మరోవైపు మిగతా సంస్థలతో సమన్వయం చేసుకునేందుకు రా కొన్ని వేదికలు కూడా ఏర్పాటు చేసింది. Joint intelligence committee, multi agency centre, national security adviser లాంటి సంస్థలు ఏర్పడ్డాయి.
తద్వారా మెరుగైన సమన్వయం, సమాచార మార్పిడిలో లోపాలను తగ్గించడం, అధికార పరిధి వివాదాలను పరిష్కరించడం, సాంకేతిక నైపుణ్యాన్ని పెంపొందించడం జరుగుతోంది. ఫలితంగా సమర్థవంతమైన గూఢచార వ్యవస్థను మన రా నిర్వహిస్తోంది.
అసలు గూఢచర్యం ఎప్పుడు ప్రారంభమైంది? విదేశాలకు ఎలాంటి సీక్రెట్ ఏజెన్సీలు ఉన్నాయి? వాటి పనితీరు ఎలా ఉంటుంది? ఆయా స్పై ఏజెన్సీలు తమ దేశాలపై జరిగే కుట్రలు, కుతంత్రాలను ఎలా పసిగడుతున్నాయి? ఉగ్రవాదంపై అన్ని దేశాల సీక్రెట్ సంస్థల మధ్య సమాచార మార్పిడి ఉంటుందా?
భారత్ తరహాలో ప్రపంచంలోని మిగతా దేశాలకు సైతం గూఢచార వ్యవస్థలున్నాయి. ఎప్పటినుంచో ఆయా దేశాలు తమకు వ్యతిరేకంగా విదేశీ గడ్డపై జరిగే కుట్రలు, కుతంత్రాలను రహస్యంగా తెలుసుకుంటున్నాయి. గూఢచర్య వ్యవస్థ పురాతన కాలం నుంచే ఉంది. అయితే ఆధునిక గూఢచార వ్యవస్థ మాత్రం 1900లోనే స్టార్ట్ అయింది. ఇప్పుడు ప్రపంచ దేశాల్లో పురాతనమైన గూఢచార వ్యవస్థ యునైటెడ్ కింగ్డమ్కు చెందిన సీక్రెట్ ఇంటెలిజెన్స్ సర్వీసెస్ SIS లేదా MI6. దీన్ని 1909లో స్థాపించారు. ఇది విదేశీ బెదిరింపుల నుంచి యూకే జాతీయ భద్రతను రక్షించడానికి గూఢచార సమాచారాన్ని సేకరిస్తుంది. ఉగ్రవాదం, అణు వ్యాప్తి, సైబర్ దాడులు, వ్యవస్థీకృత నేరాల వంటి విషయాలపై దృష్టి సారిస్తుంది. MI6 కార్యకలాపాలు చాలా గోప్యంగా ఉంటాయి. దీని గురించి బహిరంగంగా తక్కువ సమాచారం అందుబాటులో ఉంటుంది. అమెరికాకు చెందిన సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ CIA అత్యంత పటిష్టమైన గూఢచార సంస్థల్లో ఒకటి. దీన్ని 1947లో స్థాపించారు. ఇది విదేశీ ప్రభుత్వాలు, సంస్థలు, వ్యక్తుల గురించి నిఘా సమాచారాన్ని సేకరించి, విశ్లేషించి ప్రభుత్వ అధికారులకు అందిస్తుంది. CIA తన రహస్య కార్యకలాపాలను కోవర్ట్ ఆపరేషన్స్గా కూడా నిర్వహిస్తుంది. ఇందులో రాజకీయ ప్రభావం, పారామిలిటరీ కార్యకలాపాలు, తీవ్రవాద నిరోధక కార్యకలాపాలు ఉంటాయి. ప్రపంచంలోనే అత్యంత భారీ బడ్జెట్, అధునాతన సాంకేతిక సామర్థ్యాలు కలిగిన గూఢచార సంస్థల్లో ఇది ఒకటి. 9/11 దాడుల తర్వాత తీవ్రవాద నిరోధక కార్యకలాపాల్లో CIA పాత్ర గణనీయంగా పెరిగింది. ఇక ప్రపంచంలో అత్యంత గుర్తింపు తెచ్చుకున్న గూఢచార సంస్థ ఇజ్రాయెల్కు చెందిన Mossad. విదేశీ గూఢచర్యం, రహస్య కార్యకలాపాలు, తీవ్రవాద నిరోధం దీని ప్రధాన విధులు. ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఉగ్రవాద బెదిరింపులను అణచివేయడం, శత్రు దేశాల్లో నిఘా నెట్వర్క్లను ఏర్పాటు చేయడం దీని కీలక లక్ష్యాలు. కిడ్నాప్లు, హత్యల వంటి వివాదాస్పద కార్యకలాపాలకు కూడా ఇది ప్రసిద్ధి పొందింది. ప్రపంచంలోనే అత్యంత సమర్థవంతమైన, భయంకరమైన గూఢచార సంస్థల్లో ఒకటిగా మొసాద్ను పరిగణిస్తారు. కఠినమైన శిక్షణ, లక్ష్య సాధనలో దృఢత్వం, విజయవంతమైన రహస్య ఆపరేషన్లు ప్రపంచ దేశాల స్పై ఏజెన్సీలతో మొసాద్ను వేరుగా చూపిస్తాయి. ఇక మన పొరుగున ఉన్న దేశం చైనా ఏర్పాటు చేసుకున్న స్పై ఏజెన్సీ పేరు ministry of state security MSS. దీన్ని 1983లో ఏర్పాటు చేశారు. చైనా భద్రతా కౌంటర్ ఇంటెలిజెన్స్ సంస్థ. ఇది అంతర్గత భద్రత, విదేశీ గూఢచర్యం రెండింటికీ బాధ్యత వహిస్తుంది. విదేశాల నుంచి నిఘా సమాచారం సేకరించడం, కౌంటర్ ఇంటెలిజెన్స్, దేశీయ రాజకీయ అసమ్మతిని అణచివేయడం, ఆర్థిక గూఢచర్యం వంటివి దీని కీలక విధులుగా ఉన్నాయి. ప్రపంచ అత్యుత్తమ గూఢచార సంస్థల్లో ఇది ఒకటిగా ఉన్నప్పటికీ సైబర్ దాడులు, మేధో సంపత్తి దొంగతనంలో MSS పాత్రపై చాలా ఆరోపణలున్నాయి. అగ్రరాజ్యం అమెరికా తర్వాత అతిపెద్ద దేశం రష్యా. ఇది 1995లో అంతకు ముందు సోవియట్ యూనియన్లో ఉన్న KGB గూఢచార సంస్థను ఆధునీకరించింది. రష్యా గూఢచార సంస్థ పేరు ఫెడరల్ సెక్యూరిటీ సర్వీస్.
ఇది కౌంటర్ ఇంటెలిజెన్స్, అంతర్గత భద్రత, సరిహద్దు రక్షణ, తీవ్రవాద నిరోధం, నిఘా కార్యకలాపాలకు బాధ్యత వహిస్తుంది. కేజీబీ వలె ఎఫ్ఎస్బి రష్యా అంతర్గత భద్రత, రాజకీయ స్థిరత్వాన్ని కాపాడటంలో కీలక పాత్ర పోషిస్తోంది. దీనికి విదేశీ గూఢచార బాధ్యతలు కూడా పాక్షికంగా ఉన్నాయి. అయితే విదేశీ గూఢచారానికి ప్రధానంగా ఫారెన్ ఇంటెలిజెన్స్ సర్వీస్ బాధ్యత వహిస్తుంది. ఇజ్రాయెల్ తరహాలోనే రష్యాకు చెందిన ఎఫ్ఎస్బి పైన ఆరోపణలున్నాయి. ముఖ్యంగా విపక్ష నాయకుల అణచివేత, సైబర్ యుద్ధంలో దీని పాత్రపై తరచుగా ఆరోపణలొస్తుంటాయి. మరోవైపు ఫ్రాన్స్కు చెందిన గూఢచార సంస్థ Directorate General for External Security DGSEని 1982లో స్థాపించారు. ఇది ఫ్రాన్స్ జాతీయ ప్రయోజనాలను కాపాడడానికి విదేశీ గూఢచర్యం, ఉగ్రవాద నిరోధం, కౌంటర్ ప్రొలిఫరేషన్, సైబర్ సెక్యూరిటీ కార్యకలాపాలను నిర్వహిస్తుంది. గూఢచర్యం కోసం సిగ్నల్స్ ఇంటెలిజెన్స్, జియోస్పేషియల్ ఇంటెలిజెన్స్ వంటి పద్ధతులను ఇది ఉపయోగిస్తుంది. డీజీఎస్ఈకి ఆఫ్రికా సహా పలు దేశాల్లో బలమైన నెట్వర్క్ ఉంది. ఇక ఇండియాకు చెందిన రీసెర్చ్ అనాలసిస్ వింగ్తో మిగతా దేశాల గూఢచార వ్యవస్థలకు కొన్ని సారూప్యతలు, తేడాలు ఉన్నాయి. అన్ని ప్రధాన గూఢచార సంస్థల ప్రాథమిక లక్ష్యం తమ దేశాల జాతీయ భద్రత మరియు వ్యూహాత్మక ప్రయోజనాలను కాపాడటం. నిఘా సమాచారం సేకరించడం, విశ్లేషించడం, కౌంటర్ ఇంటెలిజెన్స్, రహస్య కార్యకలాపాలు చేయడం అన్ని సంస్థలకు సాధారణంగానే ఉంటాయి. అలాగే ఈ సంస్థల కార్యకలాపాలు అత్యంత గోప్యంగా ఉంటాయి. తమకు తెలిసిన సమాచారాన్ని తమ దేశాల ప్రభుత్వ అధినేతలకు, జాతీయ భద్రతా మండళ్లకు నివేదించడంలో అన్ని ఏజెన్సీలకు కామన్ పాయింట్గానే ఉంటుంది. కానీ కొన్ని దేశాల్లో విదేశీ, దేశీయ గూఢచార సంస్థలు వేర్వేరుగా ఉంటాయి. ఉదాహరణకు అమెరికాలో విదేశీ గూఢచర్యానికి CIA పనిచేస్తుండగా దేశీయ స్పై ఏజెన్సీగా FBI ఉంటుంది. అలాగే యూకేలోనూ MI6, MI5 సేవలు అందిస్తున్నాయి. ఇక చైనా, రష్యా లాంటి దేశాల్లో దేశీయ, విదేశీ గూఢచర్యాన్ని మిళితం చేస్తున్నాయి. మన దేశానికి చెందిన రా మాత్రం ప్రధానంగా విదేశీ గూఢచర్యంపై దృష్టి సారిస్తుంది. అయితే దీనికి కొన్ని అంతర్గత భద్రతకు సంబంధించిన బాధ్యతలు కూడా ఉన్నాయి. కొన్ని దేశాల్లో గూఢచార సంస్థలు పార్లమెంటరీ లేదా న్యాయ పర్యవేక్షణకు లోబడి పనిచేస్తుంటాయి. మన రా మాత్రం పార్లమెంటరీ పర్యవేక్షణకు లోబడి ఉండదు. మొత్తంగా ప్రపంచంలోని గూఢచార సంస్థలు తమ దేశాల భద్రతా ప్రయోజనాలను కాపాడటంలో కీలక పాత్ర పోషిస్తాయి. రా కూడా ఈ ప్రపంచ నిఘా నెట్వర్క్లో ఒక ముఖ్యమైన భాగంగా ఉంది. భారతదేశ జాతీయ భద్రతను కాపాడటానికి నిరంతరం కృషి చేస్తుంది.
గూఢచర్యంలో ప్రపంచవ్యాప్తంగా ఎలాంటి మార్పులొచ్చాయి? అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని నిఘా సంస్థలు ఎలా ఉపయోగిస్తున్నాయి? ఇజ్రాయెల్కు చెందిన మొసాదే ప్రపంచంలో నెంబర్ 1 సీక్రెట్ ఏజెన్సీ అని చెప్పొచ్చా? హమాస్ దాడి తర్వాత మొసాద్ వైఫల్యంపై ఎలాంటి విశ్లేషణలు వచ్చాయి? మొసాద్కు రాకు సారూప్యతలు, పోలికలు ఎలా ఉన్నాయి?
గూఢచర్యం ఒకప్పటితో పోలిస్తే ఇప్పుడు భారీ మార్పులకు లోనైంది. ఒకప్పుడు గూఢచర్యం కోసం సీక్రెట్ ఏజెంట్లు పనిచేసేవారు.
రాను రాను ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చింది. ఇప్పుడు సీక్రెట్ ఆపరేషన్స్ అన్నీ సాంకేతికత మాధ్యమంగానే జరుగుతున్నాయి. మన రా సైతం కొత్త టెక్నాలజీని అందిపుచ్చుకుని పనిచేస్తోంది. టెక్నాలజీని ఓ గేమ్ చేంజర్గా గుర్తించిన రా దానికి అనుగుణంగా సామర్థ్యాన్ని పెంపొందించుకుంది. ప్రస్తుతం మన సీక్రెట్ ఏజెన్సీ సిగ్నల్స్ ఇంటెలిజెన్స్ ద్వారా తన ఆపరేషన్స్ చేస్తోంది. ఇందులో radio research centre RRC, electronics and technical services ETS, communications intelligence, electronic intelligence నిమగ్నమై ఉన్నాయి. వీటిలో ఉపగ్రహాలు, టెలికమ్యూనికేషన్ నెట్వర్క్లు, ఇతర ఎలక్ట్రానిక్ ప్రసారాల నుంచి సమాచారాన్ని సేకరించడం, విశ్లేషించడం చేస్తోంది. ఇది శత్రువుల కదలికలు, వ్యూహాలు, సామర్థ్యాల గురించి విలువైన సమాచారాన్ని సేకరిస్తోంది. పెరుగుతున్న సైబర్ బెదిరింపులను ఎదుర్కోవడానికి రా సైబర్ సెక్యూరిటీ, సైబర్ ఆపరేషన్స్లో భారీగా పెట్టుబడులు పెడుతోంది. ఇందులో సైబర్ దాడులను నిరోధించడం, కీలకమైన మౌలిక సదుపాయాలను రక్షించడం, శత్రువుల సైబర్ నెట్వర్క్ల్లోకి చొచ్చుకుపోవడం వంటివి కీలకంగా ఉన్నాయి. మరోవైపు రా జియోస్పేషియల్ ఇంటెలిజెన్స్ సైతం వాడుతోంది. ఇందులో భాగంగా ఉపగ్రహ చిత్రాలు, డ్రోన్లు, ఇతర ఏరియల్ ప్లాట్ఫామ్ల ద్వారా జియోస్పేషియల్ సమాచారం సేకరిస్తోంది. ఇది సైనిక స్థావరాలు, ఉగ్రవాద శిబిరాలు, ఇతర వ్యూహాత్మక ప్రదేశాలపై నిఘా పెట్టడానికి సహాయపడుతోంది. బాలాకోట్ వైమానిక దాడిలో లక్ష్య నిర్ధారణకు ఈ జియోస్పేషియల్ ఇంటెలిజెన్స్ కీలక పాత్ర పోషించిందని చెబుతారు. ఇక భారీ డేటా మొత్తాన్ని విశ్లేషించడానికి, దాచిన నమూనాలను గుర్తించడానికి అధునాతన డేటా అనలిటిక్స్, ఏఐ సాధనాలను రా ఉపయోగిస్తోంది. ఇది వేగంగా మరియు ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. అటు ఓపెన్ సోర్స్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇంటర్నెట్, సోషల్ మీడియా నుంచి సమాచారాన్ని సేకరించడం, విశ్లేషించడం కూడా రా కార్యకలాపాల్లో ఒక భాగంగా మారింది. ఇది ట్రెండ్లను గుర్తించడానికి, ప్రజల అభిప్రాయాలను అంచనా వేయడానికి సహాయపడుతుంది. మరోవైపు సాంకేతికత వినియోగంలో ప్రపంచవ్యాప్తంగా అత్యంత బలమైన గూఢచార వ్యవస్థల్లో ఒకటి ఇజ్రాయెల్కు చెందిన మొసాద్. ఇజ్రాయెల్ ఎదుర్కొంటున్న భద్రతా బెదిరింపులు, సాంకేతికంగా అభివృద్ధి చెందిన దేశంగా దానికున్న స్థానం మొసాద్ను అత్యాధునిక టెక్నాలజీని గూఢచార కార్యకలాపాల్లో విస్తృతంగా వినియోగించుకునేలా చేశాయి. Israel cyber security, cyber warfare టెక్నాలజీలో ప్రపంచంలోనే అగ్రగామిగా ఉంది. మొసాద్ ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని అత్యంత సమర్థవంతంగా వినియోగిస్తోంది. శత్రువుల నెట్వర్క్ల్లోకి చొరబడ్డం, సమాచారాన్ని సేకరించడం, వారి సైబర్ మౌలిక సదుపాయాలను దెబ్బతీయడం వంటి కార్యకలాపాలను సమర్థవంతంగా నిర్వహిస్తోంది మొసాద్. ఇటీవల లెబనాన్లో హెజ్బుల్లా సభ్యులు ఉపయోగించిన పేజర్లు ఒకేసారి పేలడం వెనుక మొసాద్ సాంకేతిక ప్రణాళిక ఉందని అనుమానిస్తున్నారు. ఇది సాంకేతిక జోక్యం ద్వారా రహస్య కార్యకలాపాలను నిర్వహించగల మొసాద్ సామర్థ్యానికి నిదర్శనం. అంతేకాదు, మొసాద్ శత్రువుల సాంకేతికతను రివర్స్ ఇంజనీరింగ్ చేయడంలో, వారి వ్యవస్థల్లో బలహీనతలను గుర్తించడంలో ప్రత్యేక నైపుణ్యం కలిగి ఉంది. ఇది వారి కార్యకలాపాలకు అంతరాయం కలిగించడానికి లేదా వాటిని తమ ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవడానికి వీలు కల్పిస్తుంది. ఇంతవరకు బాగానే ఉన్న 2023 అక్టోబర్ 7న హమాస్ చేసిన దాడి మొసాద్ వైఫల్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది. మొసాద్ సహా ఇజ్రాయెల్ గూఢచార వ్యవస్థకు ఇది ఒక పెద్ద సవాల్గా నిలిచింది.
ఎంత సాంకేతిక పరిజ్ఞానం ఉన్నప్పటికీ మానవ నిఘాలో లోపాలు లేదా విశ్లేషణలో లోపాలు భారీ పరిణామాలకు దారితీయగలవని ఈ ఘటన స్పష్టం చేసింది. మొత్తంగా రా, Mossad రెండూ తమ దేశాలకు అనివార్యమైన గూఢచార సంస్థలు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం వినియోగం, అంతర్జాతీయ సమాచార మార్పిడి ఈ రెండు ఏజెన్సీల పనితీరులో కీలక అంశాలుగా ఉన్నాయి. భారతదేశం ఎదుర్కొంటున్న సవాళ్లు, పెరుగుతున్న ప్రపంచ పాత్ర దృష్ట్యా రా తన సామర్థ్యాలను నిరంతరం పెంపొందించుకుంటూ వెళ్తోంది. ఫలితంగా ప్రపంచంలోని ప్రముఖ గూఢచార సంస్థల్లో ఒకటిగా నిలుస్తోంది. ఎంత నెట్వర్క్ ఉన్నప్పటికీ మిగతా దేశాలతో సత్సంబంధాలు కూడా జాతీయ భద్రతకు కీలకంగా ఉంటాయి. నేటి ప్రపంచంలో తీవ్రవాదం, అంతర్జాతీయ నేరాలు, సైబర్ బెదిరింపులు, అణువ్యాప్తి వంటి సంక్లిష్ట సమస్యలను ఎదుర్కోవడానికి అంతర్జాతీయ సహకారం అనివార్యమైంది. ఈ క్రమంలో ప్రపంచ దేశాల స్పై ఏజెన్సీలతో మన రా సంస్థ బలమైన సంబంధాలను ఏర్పాటు చేసుకుంది. అంతేకాదు, ఉగ్రవాద నెట్వర్క్ల గురించి, వారి ప్రణాళికల గురించి, ముష్కరుల కదలికల గురించి రా ఇతర దేశాలతో సమాచారాన్ని పంచుకుంటుంది.